హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో పసుపు అయితే తక్కువైంది. పసుపు ఉప్పు మంచిగా ఉంటేనే ఇగో నిమ్మకాయ ముక్కలు అయితే అసలు బూజు రాకుండా ఉంటాయి. అందుకోసం అయితే పసుపు అయితే తీసుకొచ్చిండు. మంచిగా అయితే కలుపుతాయి. ఇక ఇంకా చూడండి ఎట్లా వచ్చినాయో రసం అంతా. మంచిగా అయితే కలిపిన ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇంకో ఇళ్ళనైతే ఒక్క గింజ లేకుండానైతే అన్నీ తీసేసిన. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇట్లయితే కట్ చేసుకోవాలి ప్రతి ఒక్కటైనా కానీ. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఒక 10-15 రోజులు ఊరబెట్టినామనుకో, 3 డేస్కి ఒకసారి, ఒక 5 డేస్కి ఒకసారి మళ్ళీ అయితే కలపాలి. ఇక
నీళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఉప్పు పసుపు అయితే కరెక్ట్గా వేసుకోవాలి, లేకపోతే ముక్కలు అన్నీ పాడైపోతాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి అసలుకి, పుల్లటి వాసన వస్తుంది, నాకైతే నోట్లో నీళ్ళు వస్తుంది.